అన్నీ మానుకొని నీ హృదయాన్ని భద్రపరుచుకుంటే అంట, నువ్వు వెళ్ళే మార్గాలన్నీ ఎలా ఉంటాయంట? స్థిరమవుతాయంట, సరళమయ్యి స్థిరమవుతాయంట. తెలుసా? ఒక బాగా దట్టమైన చెట్లు ఉన్నాయనుకో, ఆ చెట్టుల్లో రోజు వెళ్ళి వస్తా ఉంటే ఏమైద్ది? బాట పడిద్దా? ఆ వెళ్ళే బాటలో మొలుస్తాయి మొక్కలు? మొలవు. చీకట్లోనైనా వెళ్ళొచ్చు, వెలుతురులోనైనా వెళ్ళొచ్చు. అదే నీ హృదయాన్ని భద్రంగా భద్రపరుచుకుంటే నువ్వు ఎటు వెళ్ళినా నీ త్రోవంట సరళం చేసి స్థిరపరుస్తారంట, స్థిరపరిచి ఉంచుతారంట. ఆ త్రోవలో ఏదున్నా అది తీసేస్తారంట, సరళం చేస్తారంట. మనం ఫస్ట్ పోయేటప్పుడు అన్ని గడ్డి కానుంటే మనం ఏం చేస్తాం? పక్కన వేసుకుంటా వెళ్ళిపోతాం. ఎందుకు? సరళం చేసుకుని మళ్ళీ వచ్చేటప్పుడు మనకి ఏది తగలకుండా ఉండాలని. అదే విధంగా మనం కూడా మన హృదయాన్ని భద్రపరుచుకొని దేవుని స్థిరంగా ఉంటే ఆ మనం వెళ్ళే దారిని కూడా ఆయన సరళం చేసి స్థిరత్వంగా చేస్తారంట. ఇక ఆ స్థలాన్ని ఎవరికి మనకి ఎవరికి అప్పచెప్పడిగా. చెప్తాడా? అప్పచెప్తాడా? చెప్పడు. మనకున్న ఆశీర్వాదాన్ని ఎవరికి అప్పచెప్పడు. మనకున్న ఆశీర్వాదం మనమే ఆశీర్వాదాన్ని అనుభవిస్తాం. అదే మన హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలంట. రెండో పాయింట్, సామెతల గ్రంథము 23, సామెతల గ్రంథము 1వ పాయింట్ ఏమైంది? మీ హృదయాలన్నీ ఎలా కాపాడుకోవాలంట? జాగ్రత్తగా కాపాడుకో.